వైఎస్ఆర్సీపీ వాళ్ళకి ఓ భయం ఒకటి పట్టుకుందండి. పాపం వాళ్ళు జగన్మోహన్ రెడ్డికి 11 సీట్లకే పరిమితం అయిపోవటం, పోలీ ఎలక్షన్ అన్న తర్వాత, రాజకీయం అన్న తర్వాత గెలుపు ఓటములు అనేది సహజం. ప్రతిపక్షంగా ఒకసారి చాలా తక్కువ సీట్లు వస్తాయి, ఒకసారి గట్టి పోటీ ఇచ్చి ఓ మాదిరిగా సీట్లు వస్తాయి. ఏదైనా జరగచ్చు రాజకీయాల్లో. అలాగే అందరికీ జరిగినట్టే సహజమైనటువంటి ప్రక్రియలో జగన్మోహన్ రెడ్డి గారికి 11 సీట్లు మాత్రమే వచ్చాయి. కానీ ఇక్కడ జరుగుతున్న ట్విస్ట్ ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి విషయంలో 11 సీట్లకే పరిమితమైనటువంటి జగన్మోహన్ రెడ్డి వచ్చే ఎన్నికలు అంటే 2029 కానీ లేకపోతే ఈలోగా కానీ ఈ పార్టీ ఏదైనా డెవలప్ అవుతుందా, ఈ పార్టీ ప్రజల్లోకి వెళ్తుందా, జగన్ పాత క్రేజ్ను మళ్ళీ మూట కట్టుకునే పరిస్థితులు ఉన్నాయా అంటే అవి వైసీపీ వాళ్ళే ఆ విషయాన్ని నమ్మకంగా చెప్పలేకపోతున్నారు, బలంగా నమ్మలేకపోతున్నారు. వాళ్ళు ఆత్మవిశ్వాసాన్ని పూర్తిగా కోల్పోయారు. అవునండి, నిజంగా. ఎంచేతంటే మొన్నటిదాకా ఆయన బయటికి రాలేదు, ఓడిపోయిన తర్వాత ప్రతిపక్ష హోదా లేదని అదని ఇదని అసెంబ్లీ రానా కూడా ఏదో అటు ఇటు ఇటు అటు డ్రామాలు ఆడారు. సరే, వరదలు వచ్చాయి, తప్పదు, రావాలి. రాకపోతే జనం ఎలాగా చీయంటారు, జనంతో పాటు సొంత పార్టీ నాయకులే దుమ్మెత్తి పోసే పరిస్థితి. ఈ పరిస్థితిలో, తప్పరాని పరిస్థితిలో అతను వరదలో బాధితులను చూడటం కోసం వచ్చి చంద్రబాబు నాయుడు ఇల్లు కాపాడుకోవటం కోసం ఆ బుడమేరు గేట్లు వదిలేసాడు. దానివల్ల వరదలు వచ్చేసి ఓ తెంగరమాట ఒకటి అనేసి నవ్వుల పాలైపోయి వెళ్ళిపోయాడు. ఆ పర్యటన పూర్తిగా అపహాస్యం అయిపోయింది. అదొకటి. రెండు, పిఠాపురం వచ్చారు, ఏలేరు ముంపు బాధితులు పరామర్శించడానికి. ఇక్కడ కూడా కామెడీ అయిపోయింది, కామెడీ చేసాడు ఆయన, అది కూడా ట్రోల్ అయిపోయింది. దీన్ని బట్టి వీళ్ళకి ఏమనిపిస్తుందంటే ఈ వైసీపీ క్యాడర్ వాళ్ళకి, అమ్మ బాబో ఇంకా మన నాయకుడు ఇంకా ఫస్ట్ స్టేషన్లో పడిపోయాడు, మైండ్ సెట్ ఏదో దెబ్బతినేసింది, ఇంకా ముందు ముందు కష్టం అని చెప్పేసి రాబోయే సంవత్సరం తర్వాత రాబోయే ఏవైతే ఈ స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయో, ఎంపీపీ కావచ్చు, జడ్పీటీసీ కావచ్చు, సర్పంచ్లు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, జడ్పీ చైర్మన్ కావచ్చు, ఈ ఎన్నికల్లో కూడా మాకు అవకాశం ఉండదు, ఈ ఎన్నికల్లో కూడా వైసీపీని ఆదరించరు. దీనితోడు ఏమవుతుంది, వైఎస్ఆర్సీపీ చెందినటువంటి కుడి ఎడమ భుజాలు లాంటి నాయకులు కూడా పార్టీకి రాజీనామా చేసి వెళ్ళిపోతున్న పరిస్థితి.
ఈ పరిస్థితుల్లో రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో దగ్గరుండి ఓటింగ్ చేయించుకునేవాళ్ళు, పార్టీ ప్రచారం చేయించుకునేవాళ్ళు, అభ్యర్థులను డిక్లేర్ చేయించుకునేవాళ్ళు, గ్రామ స్థాయి నాయకులు కూడా ఉండని పరిస్థితి ఒక 6-7 మాసాల్లో జరుగుతుంది. ఈ నేపథ్యంలో స్థానిక సంస్థలు వీళ్ళు ఎలా డీల్ చేస్తారు? అసలు వీళ్ళకి నాయకుడు ఎవడు ఉంటాడు? క్రియాశీలక నాయకుడు అని కూడా వీళ్ళకి ఉంటారా? జిల్లా స్థాయిలో కానీ, నియోజకవర్గ స్థాయిలో కానీ, మండల స్థాయిలో కానీ. ఇప్పుడు వీళ్ళకి ఈ భయం పట్టుకుంది. ఇందులో ఉండి కనీసం ఒక ఎంపీపీ కానీ మనం అవ్వలేం, ఒక జెడ్పీటీసీ కానీ మనం అవ్వలేం, ఒక ఎంపీటీసీ కూడా మనం నగ్గలేం అనేసి ఒక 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 రకమైనటువంటి భయంతో వీళ్ళు పూర్తిగా నిరుత్సాహపడిపోయారు. నిజంగా భయం కాదు, వాస్తవం కూడా అంతే. ఇదే ట్రెండ్ ఇలాగే కొనసాగితే ఒక 1 ఇయర్ పాటు జగన్మోహన్ రెడ్డి వచ్చిన ప్రతి చోట అపహాస్యం పాలైపోయి ఈయన ఫ్రస్ట్రేషన్లో పడిపోయి రకరకాల కామెడీ వీడియోలు చేసుకుంటూ వెళ్ళిపోతే జనం చీ అంటారు. ఉన్నటువంటి ఎవరైతే ఈ క్యాడర్ ఉన్నారో వీళ్ళు ఒక్కొక్కరు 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 టీడీపీకి, జనసేనకి, బీజేపీకి చల్లగా జారిపోవటము, లేదా వైసీపీకి రాజీనామా చేసి సైలెంట్గా ఉండిపోవటము చేస్తే మండల స్థాయిలో క్రియాశీలక నాయకులు కూడా లేకుండా అయిపోతారు. ఇప్పుడు ఏమవుతుంది, టోటల్గా పార్టీ ఒక రకంగా క్లోజ్ అయిపోతుంది, స్థానిక సంస్థల్లో అసలు ఏమీ ఉండదు. ఇదే కూటమి అభ్యర్థులు చాలా చోట్ల ఏకగ్రీవంగా వచ్చేసే పరిస్థితి ఉంది. వాడు సర్పంచ్ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు. నేనే వన్ సైడ్ మాట్లాడతలేదు, ఇంత ఇంత దారుణంగా ఉంటుందని మీరు అనుకోండి, ఉన్నా కూడా అవకాశం ఉంది. ఎందుకు లాస్ట్ టైము చంద్రబాబు నాయుడు గారు పోటీ చేయలేదు స్థానిక సంస్థల ఎన్నికల్లో. వైసీపీ అరాచకాలు నేను తట్టుకోలేకపోతున్నాను, పోటీ చేయనని చెప్పేసి ఆయన సైడ్ అయిపోయాడు. సైడ్ అయిపోవడం కాదు, ఆయన విరమించుకున్నాడు. కానీ జనసేన అలాగా విరమించుకోలేదు, సైడ్ అయిపోలేదు. జనసేన అరాచకాన్ని తట్టుకుని పోటీ చేశారు, నేనున్నాను అని చెప్పి స్థానిక సంస్థ వాళ్ళ సత్తా చూపెట్టారు వాళ్ళు. నిజంగా జనసేన వాళ్ళ మన హ్యాట్సాప్ చెప్పాలి. అప్పుడు ఎంచేతంటే మొన్నటి స్థానిక సంస్థల ఎన్నికల్లో వైసీపీ వాళ్ళ అరాచకాలు ఓ రేంజ్లో ఉన్నాయి. బలవంతంగా నామినేషన్ వేశాడు, నగ్గుతాడు అనిపించేవాడిని బలవంతంగా ఆయన భయపెట్టి బెదిరించి అదిరించి వాడితో నామినేషన్ విత్డ్రా చేసుకుని వాళ్ళ వైసీపీ వాడి నామినేషన్ అక్కడ ఉంచి ఇలాగ రకరకాల రకరకాల ప్రలోభాలు పెట్టి భయభ్రాంతులు గురి చేసే పరిస్థితుల్లో ఈ జనసేన వాళ్ళు వాళ్ళ యొక్క తాటికి దాటికి తట్టుకుని స్థానిక సంస్థల్లో వాళ్ళు జెండా పాతారు. ఆ రోజు వాళ్ళు లేకపోతే వైసీపీ ఆగడాలకి అడ్డు లేకుండా పోయేది.
కానీ అప్పుడు చంద్రబాబు నాయుడు గారు విరమించుకున్నారు. ఓకే, ఇప్పుడు ఇతను విరమించుకోవడం కాదు కదా, కనీసం స్థానిక సంస్థల ఎన్నికల సమయానికి ఈ పార్టీ నుంచి నాకు ఎంపీటీసీ సీట్ ఇవ్వండి, నేను పోటీ చేస్తాను అనే కొడవాడు కూడా ఉండడు, ఉండడానికి అవకాశం లేదు. ఇదే ట్రెండ్ ఇలాగే కొనసాగితే అటు స్థానిక సంస్థల్లో కూడా యాక్చువల్లీ ఎలాగైనా కూటమి విజయం సాధిస్తుంది, అధికారంలో ఉంది కాబట్టి మన ఆంధ్ర రాష్ట్రంలో అధికార పార్టీ వాళ్ళకే మొగ్గు చూపుతారు. ఆంధ్ర రాష్ట్రంలో సాంప్రదాయం అది. బై ఎలక్షన్ ఏదొచ్చినా, స్థానిక సంస్థలు వచ్చినా అధికార పార్టీ వాళ్ళే నొక్కుతారు. ఇప్పుడు కూడా అధికార పార్టీ వాడు నగ్గుతుంది, కానీ ఇప్పుడు నగ్గటం కాదు, వన్ సైడ్ అయిపోద్ది ఎలక్షన్. చాలా చోట్ల ఏకగ్రీవాలు అయిపోతాయి. చూద్దాం, నేను చెప్పింది ఖచ్చితంగా జరుగుతుంది.